ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 5వ తేదీ నుండి 11వ తేదీ వరకు గల వారఫలాల్లో Kanyarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే Kanyarasi వారు ఈ వారం శని ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుండబోతుంది. ఫలితంగా మీరు ఈ సమయంలో జిమ్లో చేరాలని కూడా నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే ఈ వారం చాలా మంది ప్రజల జీవితంలో ఇలాంటివి జరగవచ్చు. దీనివల్ల మీరు డబ్బును స్వేచ్ఛగా ఖర్చు చేయడానికి మరియు ఇతరులకి పార్టీ ఇవ్వడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. అయితే ఈ సమయంలో ఆతృతతో ఏది కూడా చేయకుండా ఉండండి, లేకపోతే మీరు ఎక్కువ డబ్బు వృధా చేశారని మీకు తర్వాత అనిపిస్తుంది. ఇంకా ఈ వారం మీరు కుటుంబ సభ్యులపైన అనుమానం రాకుండా మరియు వారి ఉద్దేశాల గురించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. వారు ఒక రకమైన ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. అలాగే మీ సానుభూతి మరియు నమ్మకం అవసరం. పని మరియు అదనపు బాధ్యతల కారణంగా మీరు ఈ వారం కొంచెం ఒత్తిడికి గురవుతారు. దీనివల్ల మీరు కొన్ని తప్పుల్ని చేయవచ్చు. ఇది మీ కెరీర్పై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఇంకా ఈ వారం చాలామంది విద్యార్థులు వారి జ్ఞానం యొక్క మంచి ప్రదర్శనని ఇస్తారు. దీని ద్వారా మీరు తల్లిదండ్రుల ప్రశంసలు మరియు ప్రశంసల్ని కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ విద్యపై అధిక అహంకారాన్ని నివారించండి. వివాహితుల జీవితంలో ఏదైనా సమస్య ఉంటే ఈ వారం మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకొని పరిష్కరించుకోగలుగుతారు. ఆ తర్వాత మీ సన్నిహిత సంబంధాల్లో కొత్తదనం ఉంటుంది. మీరు ఆఫీస్ నుండి దూరంగా సమయం గడపడం మరియు ఇంట్లో గడపడం కనిపిస్తుంది. ఇక Kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే శనివారం నాడు శనిగ్రహం కోసం యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Kanyarasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.